మంచిగా ఉన్నాడు, నడుచుకుని వస్తాడు.
పరశురామ్ జిందాబాద్. ఇక్కడ ఏ ఊరు మీది? వికారాబాద్ తాండూరా?
గోపాల్పేట తాండూరు.
అచ్చా, go Yellareddy constituency. Okay, సరే. God is great. Okay, all the best. మీ వాడేనా? ఓకే. ఒక్కనివే కదా మళ్ళా. ఏం కార్ అది? యా, చిన్నది. పాస్ చేసినావా లేదా?
వెంకట్ కూడా ఉండే పూజ సామాన్
టెన్షన్ కాకు. వాటర్ ఇయరా? कम हो गया ना उधर?
हमारे उधर आगे नहीं जा सकता ना, अपन जाके आए ना, हम आगे तक जाके आए।
नहीं नहीं, मालूम, उधर उधर थोड़ा प्रेशर ज्यादा है और टाइम लगा
हाँ, नहीं, वहाँ पूरा गड़े पर हाँ, आगे जाके आए मैं।
ऐसा। हाँ, मैं देखा।
వర్గంలో భారీగా వర్షాలు, అదేవిధంగా వరదల కారణంగా మరి చాలా మంది కూడా చిక్కుకుపోవడం జరిగింది. మరి మేము తక్షణమే స్పాట్కి చేరుకొని అందరినీ కూడా సురక్షితమైన ప్రాంతానికి తరలించడం జరిగింది. ఇదే కాదు, మరి మీ ద్వారా మా మెదక్ నియోజకవర్గ కుటుంబ సభ్యులకు తెలియజేసుకుంటా ఉన్నా, మీ అందరు కూడా ఇంకొక 24 గంటలు అలర్ట్గా ఉండాలా. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మేము చర్యలు తీసుకుంటా ఉన్నాం. ఇదే కాకుండా మరి భవిష్యత్తులో ఇంకా ఎట్లా చేస్తే వాళ్ళు సంతోషంగా ఉంటారో అట్లా చేసుకుంటూ ముందుకు పోతాం.